మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని ఆదర్శ్ బార్ అండ్ రెస్టారెంట్లో బిర్యానీలో బ్లేడ్ కలకలం రేపింది. బీబీనగర్ మండలం మక్తా అనంతరం గ్రామానికి చెందిన బెంగి ఐలయ్య అతడి స్నేహితులతో కలిసి రాత్రి ఆదర్శ్ బార్ అండ్ రెస్టారెంట్లో బిర్యానీ తింటుండగా బ్లేడ్ కనిపించింది. ఇదే విషయంపై రెస్టారెంట్ యాజమాన్యాన్ని సంప్రదించగా అనుకోకుండా వచ్చిందని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో బాధితుడు ఘట్కేసర్ పిఎస్లో ఫిర్యాదు చేశాడు.
సార్, సెవెన్ బార్లో మేము భువనగిరి పోయి ఒక పని మీద పోయి ఇక్కడికి వచ్చి భోజనం చేసుకుందాం వరకల్లా మేము ముందే పే చేసినాం బిల్లు కూడా. ఇప్పుడు బిల్లు కూడా చేస్తుండే ఆయన, మేము ముందే పే చేసినట్టుగా ఆ బిర్యానీ తీసుకున్నాం. ఫస్ట్ కొంచెం వేసుకొని తిన్నాం, అప్పుడు ఏం అనిపించలేదు. సెకండ్ రౌండ్లో మేము చేసిపోయిండు. వేసిపోయిన తర్వాత మేము అక్కడ తింటున్నాక నాకు చేతిది ఇట్లా ఇట్లా పెట్టుకోగానే ఆ నోట్ల ఇట్లా పెట్టుకోగానే తగిలింది ఏదో ముక్కలాగా. చూసే వరకల్లా బిల్లేడు అక్కడ వచ్చి అలా పడ్డది. ఇది నాకైతే చాలా భయం అయింది. అదే పొద్దుగాలకి ఈ నిర్లక్ష్యం వల్ల ఇంకా చాలా మందికి ఎఫెక్ట్ పడుతుండొచ్చు. కొంతమంది తాగిన వాళ్ళు కూడా వస్తారు. ఆ తాగిన మత్తులో అది ముక్క అనుకొని మింగేస్తే కూడా చనిపోతారు. దీనివల్ల చాలా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. సార్, సెవెన్ బార్లో మేము.